హాయ్ అండి, welcome to Bigg Boss fan page review and please do subscribe and watch and comment and like please అండి. వీడియోస్ కంటే ఫాలోవర్సే తక్కువ ఉన్నారు అందరు, లైక్ తెలిసిన వాళ్ళందరూ కమెంట్ చేస్తున్నారు నీ వీడియోసే ఎక్కువ ఉన్నాయి సబ్స్క్రైబర్స్ కంటే, నువ్వు ఎందుకు అలా అని డిస్కరేజ్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి ప్లీజ్ అండి. And coming to the Bigg Boss పెట్టిన గేమ్ అయితే మానస్కి పవన్, డిమన్ పవన్కి ఇద్దరు కూడా మనకు తెలుసు కదా. ఆ గేమ్ వచ్చేపాటికి లైక్ ఆటగాళ్ళు వేటగాళ్ళు అసలు ఇంకా వీళ్ళకి తిరుగులేదు అన్నట్లు ఆడతారు కదా ఇద్దరు కూడా. డిమన్ పవన్ మనం ముందు నుండి చూస్తున్నాము, అసలు తను ఆ టాస్క్లో ఉన్నారంటే ఆపోజిట్ టీం భయపడుతుంది, ఎందుకంటే తను విన్ అవుతాడని that much confidence. And moreover ఇక్కడ మానస్ ఏం తక్కువ కాదు, మానస్ కూడా బాగా ఆడతారు గేమ్స్, ఇద్దరు కూడా బాగా ఆడతారు. టఫ్ టాస్కే ఇచ్చారు, బట్ చూడాలి ఎవరు విన్ అవుతారు అనేసి ఈరోజు ఫుల్ ఎపిసోడ్లో అయితే తెలుస్తుంది మనకు. అంతవరకు వెయిట్ చేయాలి. దీని ప్రకారం చూస్తుంటే డిమాండ్ ఎక్కడో నాకు ఒక హింట్ హిట్ అది హిట్ అవుతుంది, డిమాండ్ పవనే విన్ అయి ఉంటాడు అనేసి నాకు అనిపిస్తుంది. బట్ రియల్గా కన్ఫర్మేషన్ చేయాలంటే ఈరోజు ఫుల్ ఎపిసోడ్ చూడాల్సిందే. అప్పుడు ఫైనల్ ఎపిసోడ్ ఈరోజు నైన్ థర్టీకి స్ట్రీమ్ అయ్యే ఎపిసోడ్లో చూస్తే ఎవరు విన్ అయ్యారని క్లియర్గా తెలుస్తుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank.